ఆయన్ని కౌటిల్యుడు అన్నారు. అది కూడా చెప్పే నేను రంగప్రవేశం చేస్తా. ఎందుకన్నారో తెలుసా? అనవసరంగా ఎవరు సృష్టించారో తెలియదు. కుటిల నీతిని చెప్పాట. చెప్పలేదండి, శాస్త్రం చదివి చెప్పానండి. కుటిల నీతి ఇని చెప్పడం ఏంటి? శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. కుటిల నీతి చెప్పని వాళ్ళు ఎవరూ ఉండరండి. ఎందుకంటే కుటిలుడితో కుటిలంగానే వ్యవహరించాలి, అది చెప్పాడు చాణక్యుడు. వంకర బుద్ధి ఉన్నవాడితో వంకరగా నువ్వు వ్యవహరించుకున్న వాడితో కూడా సక్రమంగా ఉంటే నాశనం అయిపోతావు ఇక్కడ, మళ్ళీ బతకం ఇంకా. యస్మిన్ యథావర్తతే యో మనుష్యః తస్మిన్ తథావర్తితవ్యం స ధర్మక మాయాచారో మాయయా వారణీయక సాధ్వాచార సాధునా ప్రత్యుపేయక. ఇది భారతంలో ధర్మరాజు చెప్పిన మాట. సాధారణంగా అందరి పట్ల కూడా కరుణతో అతి కరుణ చూపించిన వాడు ధర్మరాజు. ఆయనే ఓ సందర్భంలో విసిగిపోయి ఏమన్నాడంటే, నేను తప్పు చేశాను ఈ అహింసా మార్గంలో ఉండి అనవసరంగాను, కలియుగంలో కలియుగం ప్రవేశించబోతున్న ద్వాపరయుగంలో ఇలా ఉండకూడదు. యస్మిన్ యథావర్తతే యో మనుష్య తస్మిన్ తథావర్తితవ్య సధర్మక. ఎవడు మనతో ఎలా ఉంటే వాడితో అలాగే ఉండాలి. మాయాచారో మాయయా వారణీయక, మోసాన్ని మోసంతోనే గెలవాలి. సాధ్వాచార సాధునా ప్రత్యుపేయ. మనకి మంచివాడు ఉంటే హాయిగా వాడు కాళ్ళు కడిగి దండం పెట్టుకోవాలి, అభ్యంతరం ఏం లేదు. చెడ్డవాడి కాళ్ళు కూడా కడుగుతామంటే ఎలాగా? లేకపోతే నీతి శాస్త్రం ఎందుకండి? ఒకటే లెక్క అందరికీ దండం పెట్టమని చెప్పించు కదా, చెప్పలేదు.